కడప వైసీపీ టౌన్ అధ్యక్షులు అంజద్ బాషా గారు ప్రెస్ మీట్ పెట్టి మా గురించి మాట్లాడడం జరిగింది, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు దండుపాలెం బ్యాచ్ని మెయింటైన్ చేస్తున్నారని కించపరిచి మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో చూస్తే దండుపాలెం బ్యాచ్ ఎవరు మెయింటైన్ చేశారనేది కడప ప్రజలకు తెలుసు. ఆయన మొన్నటి వరకు చెప్పుకుంటూ వచ్చినాడు, అల్మాస్పేట సర్కిల్ కానుండి మాసాపేట సర్కిల్ వరకు వాళ్ళు లేరు వీళ్ళు లేరని. అది ఆ మాట ఎందుకు వచ్చిందంటే అక్కడ పూర్తిగా దండు బ్యా దండుపాలెం బ్యాచ్ నిన్న మెయింటైన్ చేస్తూ అక్కడ యువకులను గంజాయి ఇచ్చి చెడగొడుతూ పేదలు ఇల్లు కట్టాలన్నా సంసారాలు చేయాలన్నా వాళ్ళ ఉనికిని దెబ్బతీస్తూ దండుపాలెం కన్నా మించిన బ్యాచ్ని మెయింటైన్ చేయడం వల్లనే ఈరోజు అతి ఘోరంగా ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన ఏమన్నా మనం ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి మేము చాలాసార్లు వాళ్ళకి చెప్పినాం. నోటికి ఏదొస్తే అది మాట్లాడడము, ఋషి ఏదో ఋషి శాపం ఉందంట, ఆ ఋషి శాపం ఎవరికి ఉందో.